Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to the pathological part, అంటే ఈ డిసీజ్ ఎలా డెవలప్ అవుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మనం జిస్ట్ ఆఫ్ the disease మాత్రమే చూస్తాం. ఇంకా సిరీస్ లోకి వెళ్ళేటప్పటికి పాథాలజీ అవుట్లైన్స్ కంప్లీట్లీ డిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మనము PCOD pathology చూసుకుంటే మన ఇంప్రాపర్ లైఫ్ స్టైల్ అంటే సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కానీ, ఎక్కువగా ఫైబర్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తగ్గించి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినడం వల్ల కానీ, ఎక్సర్సైజెస్ లేకపోవడం వల్ల కానీ, లేదు అంటే ఎక్కువగా స్ట్రెస్ కి గురవ్వడం వల్ల కానీ, లేదు అని అంటే ఓవర్ యాక్టివ్ గా అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ అంతా ఎక్కువగా పనిచేసి నైట్ మళ్ళీ సెల్ ఫోన్ చూసుకుంటూ నిద్ర కూడా లేట్ గా అంటే 9 అవర్స్ ఆఫ్ స్లీప్ ఉండొచ్చు ఆర్ 8 అవర్స్ ఆఫ్ స్లీప్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 12కి పడుకొని 8కి లెగొచ్చు. బట్ ఎక్కువ మంది శాతంలో చూసుకుంటే 9:30 10కి పడుకునే వాళ్ళల్లో ఎక్కువ ఈ PCOD కేసెస్ అనేవి కనిపించవండి. 10 తర్వాత పడుకునే వాళ్ళలో ఈ కేసెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రెస్ ఇట్లా ఉన్న వాళ్ళలో ఏమవుతుంది అని అంటే మనకి కార్టిజోల్ అనే హార్మోన్ ఎక్కువ అవుతూ వస్తుంది క్రానిక్ గా స్ట్రెస్ ఉన్న వాళ్ళలో. వీళ్ళలో ఏమవుతుందంటే కార్టిజాల్ కొంచెంగా ఈ ఈస్ట్రోజన్ ని ప్రొజెస్ట్రాన్ ని ఆల్టర్ చేస్తుందండి. సో ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఆల్టరేషన్ వల్ల మనకి సరిగ్గా హార్మోనల్ బ్యాలెన్స్ లేక ఈ సిస్ట్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అంటే ఓవరీస్ లో సిస్ట్లు అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీన్ని Polycystic Ovarian Disease అని అంటాం. ఇది మనకి షుగర్ లెవెల్స్ ని ఏం చేయదు, లేదు అని అంటే ఇంకా అదర్ డిసీజెస్ సిమ్టమ్స్ ని కూడా ఏమి ఇది ఎఫెక్ట్ చేయదు. ఓన్లీ ఇది ఓవరీస్ కి మాత్రమే సంబంధించిన డిసీజ్ అండి. పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఓన్లీ ఓవరీస్ లోనే మాత్రమే సిస్ట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ సిస్ట్స్ ఎప్పుడు తగ్గిపోతాయంటే ఇది మంచి మెడిసిన్ తో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే తొందరగా దీన్ని రివర్స్ అనేది మనం చేయొచ్చు అనమాట. సో దీనివల్ల ఫర్టిలిటీకి ప్రాబ్లం ఉండదు. అంటే కన్సీవ్ అవ్వడానికి కానీ, పెళ్లి చేసుకునే వాళ్ళు కానీ, చాలా మంది నాకు PCOD ఉందండి, నేను కన్సీవ్ అవుతానా లేదో, నేను పెళ్లి చేసుకుంటున్నాను, నాకు ప్రాబ్లం అవుతుంది అని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో PCOD ఉంటే కన్సీవ్ అవ్వడానికి పెద్దగా ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఎందుకంటే యానోవ్యులేటరీ సైకిల్స్ అంటే ఓవం ఎగ్ అనేది కూడా దీంట్లో రిలీజ్ అవుతుంది. PCOS లో కంపేర్ చేసుకుంటే అక్కడ యానోవ్యులేటరీ సైకిల్స్ ఉంటాయి, అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. వెరస్ PCOD లో కంపేర్ చేసుకుంటే ఎగ్ రిలీజింగ్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో మంచిగా లైఫ్ స్టైల్ చేంజెస్ స్టార్ట్ చేయగానే కూడా PCOD 6-7 months లోనే రివర్ట్ బ్యాక్ అయిపోతుందండి. మంచి మెడిసిన్, మంచి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే దీన్ని రివర్స్ చేసేసుకోవచ్చు. పెద్ద భయపడాల్సిన పని లేదు మీకు కనుక PCOD ఉంది అని అంటే. PCOD ఎలా రిప్రజెంట్ అవుతుంది అంటే మెయిన్ గా Irregular Periods తో రిప్రజెంట్ అవుతుంది. అండ్ USG scan లో చూసుకుంటే కనుక పాలిసిస్టిక్ ఓవరీస్ ఉంటాయి. వీళ్ళకి అదర్ సిమ్టమ్స్ ఏవి ఉండవు, లైక్ ఎక్సెస్ గా హెయిర్ ప్రొడ్యూస్ అయిపోవడం, యాక్నే వచ్చేయడము, లేదు అని అంటే నల్లగా అయిపోవడము, చేతులు మెడ దగ్గర నల్లగా అయిపోవడం, ఇట్లాంటి మేజర్ సిమ్టమ్స్ ఏవి ఉండవండి. మైనర్ గా కనిపించే సిమ్టమ్సే ఉంటాయి. అంటే ఇర్రెగ్యులర్ గా పీరియడ్ ఉంటుంది, ఒకటే రెండో ఫాలికల్స్ సిస్టిక్ గా ఉంటాయి, ఎక్కువ ఫాలికల్స్ కూడా కాకుండా. కొంతమందిలో More than 2 or 3 immature follicles ఉన్నా కూడా పీరియడ్ అనేది మరీ ఇర్రెగ్యులర్ గా కూడా ఉండదు. అంటే మరీ 2-3 నెలలకోసారో లేకపోతే 6-7 నెలలకోసారి అట్లా ఉండదండి. వీళ్ళలో రెగ్యులర్ గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంటే ఒక 45 డేస్కి ఒకసారి రావడం, 50 డేస్కి ఒకసారి రావడం అనేది జరుగుతుంది. పీరియడ్ లో రావడంలో మనకి ఇర్రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అండ్ ఇర్రెగ్యులర్ అని రెండు టర్మ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అంటే ఏంటి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఏంటి అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో PCOD అంటే జస్ట్ పాలిసిస్టిక్ ఓవరీస్ మాత్రమే. ఇది ఓన్లీ ఓవరీస్ కి are reproductive system కి సంబంధించిన డిసీజ్. ఇక్కడ మేజర్ గా ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ లో తేడా అనేది జరుగుతుంది. దీనిలో కూడా మూడ్ స్వింగ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి PCOS pathology. ఇది కొంచెం డెప్త్ లో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది, అసలు ఇది ఎందుకు వస్తుంది అనేది. PCOD చాలా సింపుల్ అండి. Oestrogen, progesterone hormones life style వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి మనకి ఓవరీస్ అనేది సిస్టిక్ అవుతుంది. బట్ PCOS అలా కాదండి. ఇక్కడ నేను మీకు ఒకసారి క్లియర్ గా చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇది మనం బ్రెయిన్ కింద తీసుకుందాము. బ్రెయిన్ లో హైపోథాలమస్ అనే ఒక పార్ట్ ఉంటుందండి. ఈ హైపోథాలమస్ ఏం చేస్తుందంటే GnRH అనే ఒక దాన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. దాని పేరేంటి అని అంటే GnRH. ఈ GnRH blood లోపల కలిసి బ్లడ్ ద్వారా యాంటీరియర్ పిట్యూటరీకి వెళ్తుంది అనమాట. ఈ యాంటీరియర్ పిట్యూటరీ అనేది కూడా బ్రెయిన్ లోని భాగమే అనమాట. పిట్యూటరీ గ్లాండ్ అని కూడా మనం అనొచ్చు. ఈ పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుందంటే రెండు హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుందండి. ఒకటి ల్యూటినైజింగ్ హార్మోన్, రెండు ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఇలాగా ఈ రెండు హార్మోన్స్ ని ఇది రిలీజ్ చేస్తూ ఉంటుంది. GnRH అనేది సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మనకి LH, FSH అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇది ఎందుకు హెల్ప్ చేస్తాయంటే ఈ రెండు హార్మోన్స్ మనకు ఓవరీస్ ఉన్నాయి కదండి, ఓవరీస్ దగ్గరికి వెళ్ళి ఓవరీస్ లోని థీకా సెల్స్ ని, స్ట్రోమల్ సెల్స్ ని, అంటే ఒక రకమైన సెల్స్ ని ఇవి ఏం చేస్తాయంటే ఇవి స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట. ఈ స్టిమ్యులేట్ చేయడం వల్ల ప్రతిసారి ఒక 6 నుంచి 12 వరకు ఫాలికల్స్ అనేవి, అంటే ఈ ఫాలికల్స్ లోపల ఎగ్స్ ఉంటాయని అనుకోండి, 6 నుంచి 12 వరకు ఈ ఫాలికల్స్ రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అయ్యి వీటిలో టైం పెరిగే కొద్దీ ఏదో ఒకటి మాత్రమే ఎగ్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. ఈ ఎగ్ కింద కన్వర్ట్ అయ్యింది మన పీరియడ్ ఫస్ట్ డే తర్వాత 14th day egg అనేది రిలీజ్ అవుతుంది. కొంతమందికి 12th, కొంతమందికి 13th, కొంతమంది 14th, కొంతమంది 15th, 16th. Usually 14th day 12 to 14 days మధ్యలో రిలీజ్ అనేది అవుతుంది అనమాట ఎగ్. సో ఈ 16 to 12 follicles లో ఏదో ఒకటి మాత్రమే ఎగ్ కింద కన్వర్ట్ అవుతుందండి. ఆ ఎగ్ అనేది ఓవరీస్ రిలీజ్ చేస్తే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాన్ని ఆ ఎగ్ ని తీసుకుంటుంది అనమాట. ఎగ్ తీసేసుకున్న తర్వాత ఈ ఎగ్ అనేది మన బాడీలో ఒక రోజు మాత్రమే ఉంటుంది, అంటే 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. ఈ 24 అవర్స్ లో గనక ఇంటర్ కోర్స్ అనేది జరిగితే, స్పర్మ్ అనేది ఓవంతో కలిస్తే, ఈ ఎగ్తో కలిస్తే ఫర్టిలైజేషన్ అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేసుకుంటున్నారో ఫస్ట్ డే ఆఫ్ పీరియడ్ దగ్గర నుంచి 12th, 13th, 14th, 15th day అనేది చాలా ఇంపార్టెంట్ డేస్ మీరు కనుక ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటే. అది కాకుండా ఈ ఎగ్ అనేది ఒక రోజు మాత్రమే ఉంటుంది అనమాట. సో ఒక రోజు తర్వాత స్పర్మ్ అనేది దీన్ని అటాచ్ అవ్వకపోతే, ఫర్టిలైజ్ అవ్వకపోతే ఎగ్ డిసింటిగ్రేట్ అయిపోతుంది. దాంతో పాటు ఏదైతే ఈ ఫాలికల్ లోపల నుంచి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఈ ఫాలికల్ కూడా చనిపోతుంది. దీన్ని కార్పస్ లూటియం అని అంటారనమాట. ఈ కార్పస్ లూటియం నుంచి ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. మరి ఈస్ట్రోజన్ ఎక్కడి నుంచి రిలీజ్ అవుతుంది? ఇక్కడ చెప్పాను కదండి, 6 నుంచి 12 ఫాలికల్స్ స్టిమ్యులేట్ అవుతాయి ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ వల్ల అని. ఇవి ఈస్ట్రోజన్ ని స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట. సో అందుకనే మనం ఇది సైకిల్ తీసుకుంటే 1st to 30th day, 14th day egg release అవుతుంది అనుకుంటే ఈ 6 to 12 follicles oestrogen ని రిలీజ్ చేస్తాయి కాబట్టి ఇది 14th day వరకు పీక్ ఉంటుంది ఈస్ట్రోజన్ అనేది, తర్వాత మెల్లగా తగ్గిపోతుంది. And corpus luteum egg disintegrate అయ్యే టైంకి మనకి ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్రొజెస్ట్రాన్ అంటే ఎగ్ రిలీజ్ అయిన వెంటనే ఈ ఫాలికల్ అనేది డెడ్ అయిపోతుంది, కార్పస్ లూటియం అని అంటాం అనమాట. ఇది ప్రొజెస్ట్రాన్ రిలీజ్ చేస్తుంది ఆఫ్టర్ 14th day కాబట్టి ప్రొజెస్ట్రాన్ పీక్ అనేది తర్వాత లూటియల్ ఫేస్ లో మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇదంతా బానే ఉంది, మరి ఇక్కడ ప్రాబ్లం ఎలా వచ్చింది అని అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఈ ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ మంచిగా ఉన్నాయో ప్రొజెస్ట్రాన్ ఈస్ట్రోజన్ బాగుంటాయి. ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ బాగాలేనప్పుడు ఏమవుతుందంటే ఈ జిఎన్ఆర్హెచ్ ఎందుకు ట్రిగర్ అవుతుందో తెలీదు, ఒక్కొక్కసారి ఎక్కువగా ట్రిగర్ అయిపోతుంది అనమాట. అంటే దేని వల్ల అనేది మనకి ఇప్పటి వరకు కరెక్ట్ గా ఇటియాలజీ అంటే కాజ్ అంటే ఫ్యాక్టర్ అని అర్థం, అంటే దేని వల్ల కారణం ఏంటి అనేది. సో ఆ కారణం ఏంటి అనేది తెలియదు, కానీ ఒక్కొక్కసారి జిఎన్ఆర్హెచ్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఇది మెయింటైన్ అవ్వాలంటే ప్రొజెస్ట్రాన్ కావాలి. ఈ రిలీజ్ అయిన ప్రొజెస్ట్రాన్ జిఎన్ఆర్హెచ్ కి చెప్తుంది అనమాట, నేను రిలీజ్ అయ్యాను, నువ్వు నెక్స్ట్ సైకిల్ వరకు కొంచెం మెల్లగా మెయింటైన్ అవ్వు అని. ఎప్పుడైతే ఈ జిఎన్ఆర్హెచ్ లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇది ఎక్కువగా రిలీజ్ అయిపోయింది అనుకోండి, ఈ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎల్హెచ్ లుటినైజింగ్ హార్మోన్ అనేది ఆండ్రోజెన్స్ అంటే టెస్టోస్టెరాన్ ఎక్కువగా ఫామ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ టెస్టోస్టెరాన్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది, బాడీ మీద హెయిర్ రావడం, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ రావడం, హిర్సుటిజం అంటే జుట్టు ఇక్కడ హెయిర్ అనేది డెవలప్ అయిపోవడం, చెస్ట్ మీద హెయిర్ డెవలప్ అవ్వడం, ఇలాంటి కండిషన్స్ తో పాటు ఎఫ్ఎస్హెచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇది తగ్గిపోవడం వల్ల ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో అందుకనే PCOS లో యానోవ్యులేటరీ సైకిల్స్ అనేవి ఉంటాయి. PCOD compare చేస్తే PCOS లో యానోవ్యులేటరీ సైకిల్స్ అనేవి మనకు కనిపిస్తాయి. యానోవ్యులేటరీ సైకిల్స్ ఉన్నప్పుడు ఎగ్జే రిలీజ్ అవ్వలేనప్పుడు ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవ్వదు కదా, సో ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా పడిపోతుంది. ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్ మంచిగా ఉంటేనే మనం ఈ GnRH ని ఎంతో కొంత కంట్రోల్ చేయొచ్చు. బట్ ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్ GnRH ఎక్కువ అవడం వల్ల పడిపోవడం వల్ల ఇది వెళ్ళి దాన్ని స్టిమ్యులేట్ చేయలేకపోతుంది. సో ఇది ఒక సైకిల్ లాగా ప్రొజెస్ట్రాన్ అనేది కంప్లీట్ గా తగ్గిపోవడం. ఈస్ట్రోజన్ అంటే ఈస్ట్రోజన్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, E1 E2 అనేది ఉంటుంది అనమాట. E2 అనేది ఈస్ట్రడయాల్, ఆ హార్మోనే ఇంపార్టెంట్. E1 అనేది ఫ్యాట్ సెల్స్ లో ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. సో E1 hormone ఎక్కువైనా, LH ఎక్కువైనా, FSH పడిపోయినా, ఆండ్రోజన్స్ ఎక్కువైనా, ఈ అన్నిటిని కంబైన్డ్ గా తీసుకుంటే మనం PCOS అని అంటాము. అదేంటంటే ఇక్కడ మీరు ఓన్లీ బ్రెయిన్ అండ్ ఓవరీస్ గురించి చెప్పారు, ఇది బాడీలో చాలా వాటిని ఎఫెక్ట్ చేస్తుంది కదా అని అన్నారు, సిండ్రోమ్ అంటే అని అనుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఇది సగం మాత్రమే చెప్పాము. నెక్స్ట్ వచ్చే టాపిక్స్ లో అది ఎలాగ బాడీలో రకరకాల పార్ట్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది తెలుసుకుంటాం. సో PCOS pathology మీకు అర్థమైంది కదండి, ఇది జస్ట్ అవుట్లైన్ మాత్రమే. కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే PCODలో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్లోనే డిఫరెన్స్ కనిపిస్తుంది. PCOS లో LH, FSH, prolactin levels కొంతమందిలో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో డిఫరెన్స్ కనిపిస్తుంది అండ్ GnRH లో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఇట్లాంటి డిఫరెన్సెస్ అన్ని ఉండడం వల్లనే వాళ్ళు గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో మనకి రకరకాల మెడిసిన్స్ అనేది మనకి GnRH ని కంట్రోల్ చేయడానికి ఒక మెడిసిన్, మళ్ళీ ప్రొజెస్ట్రాన్ తగ్గిపోతుంది కాబట్టి ప్రొజెస్ట్రాన్ కోసం ఒక మెడిసిన్, మళ్ళీ ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి ఎగ్ రిలీజ్ చేయడానికి ఒక మెడిసిన్, ఇట్లా రకరకాల మెడిసిన్స్ ఇవ్వడానికి అంటే ఇచ్చి దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. సో ఈ పెథాలజీ అర్థమైంది కదండి. నెక్స్ట్ ఇంకా మనం ఎట్లా డిఫరెన్సెస్ తెలుసుకోవచ్చు అనేది ఒకసారి చూసుకుందాం. మీరు కనుక PCOD కానీ PCOS తో కానీ సఫర్ అవుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, ఒకటి in person consultation option. In person అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. అది కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్స్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది. అండ్ కేస్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి కాజెస్ ఫైండ్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, and apart from that ఎక్కడ గ్లోబ్లో ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. ఇందాక వరకు మనం PCOD, PCOSలో హోమియోపతి ఎలా మంచిగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మనకి రెగ్యులరైజ్ చేస్తుందని చూసుకున్నాం కదండి. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే, Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ అనేది క్లియర్గా ఫాలో అవుతాం. ఒకటి హై సక్సెస్ రేట్స్. ఈ వీడియో చేయడానికి కారణమే మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ మంచి సక్సెస్ రేట్ అండ్ దాంతోపాటు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిన ప్రతిదాన్ని మేము నోట్ చేసుకొని ఎవరెవరైతే ఎలాంటి వాటితో బాధపడుతున్నారో దాని మీద మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మంచి సక్సెస్ రేట్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ డిసీజ్ రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy. Personal కేర్లో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా వాటన్నిటిని మేము ఎడ్యుకేట్ చేసి మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే సెట్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చెప్పి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.